ఏమండి, ఇవాళ బెజవాడ నుంచి వచ్చారు.
ఎవరమ్మా?
ఆ, ఆయనే బిఏ దాకా చదువుకున్నారే, ఆయన ఇల్లు ఎక్కడండి?
ఆ కనిపించే ఇల్లేనమ్మా.
థ్యాంక్స్ అండి.
అయ్యో బాబోయ్, ఈ పిల్ల ఎక్కడికి వచ్చిందేమిటి? ఏమిటి సరాసరి ఇంటికి వచ్చేసావు? నీతో కలిసి రైల్లో ప్రయాణం చేయటమే తప్పైపోయినట్టుంది.
ఆ, అది కాదండి మరేమో. ఆ,
గట్టిగా అరవకు మా ఊరు అసలే మంచిది కాదు. ఎవరన్నా చూశారంటే గుండెలు బాదుకు చస్తారు. పద.
ఆ, అరే.
ఓ రా రా. ఇప్పుడు చెప్పు నన్ను వెతుక్కుంటూ మా ఇంటికి ఎందుకు వచ్చావు?
ఆ, అంటే
చాలా వరకు నీ వ్యవహారం నాకే నచ్చలేదు. అసలు నీతో మాట్లాడడమే తప్పైపోయినట్టుందే.
ఆ, సార్.
నాలాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళు అసలు బజార్లోకే రాకూడదు. టక్కున వలేసి పట్టేస్తారు మీలాంటి వాళ్ళు.
నా మాట కొంచెం వినిపించుకుంటారా?
ఏమిటి వినిపించుకునేది? అసలే ఆస్తిపరుని, పైగా మహా అందగాణ్ణి.
మీరు తప్పుగా అనుకోకపోతే.
ఏమిటి నేను అందగాణ్ణి కాననే? మీకు విషయం తెలుసా? మా ఇంటి హోల్ మొత్తం మీద నేనే అందగాణ్ణి.
అది కాదు సార్ నేను చెప్పేది. ఈ పర్స్ ఎవరిది?
అయ్యయ్యో నాదే. నువ్వెప్పుడు కొట్టేశావు?
ఆ, చాలా బాగుందండి. మీరు పర్స్ రైల్లో పారేసుకుంటే అది తిరిగిద్దామని మీలు వెతుక్కుంటూ వచ్చాను.
అయ్యయ్యో, ఈ విషయం తెలియక నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. వెధవని.
అసలు మీరు మొదటి నుంచి
వెధవననే గాఢ నమ్మకమా?
అది కదండి, మీ పర్సులో అన్ని సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి.
ఏం పర్లేదు, అన్నీ ఉంటాయి. నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
అయితే నేను వెళ్ళొస్తానండి.
ఆ. ఆ? అయ్యయ్యో పాపా పాపా అనాథనన్నావు ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు?
తిన్నగా స్టేషన్కి వెళ్తాను. అక్కడికి ముందుగా ఏ రైలు వస్తే అది ఎక్కేస్తాను. అది చివరిగా ఆగిన ఊళ్ళో దిగిపోతాను. ఆ తర్వాత హ్మ్, దేవుడిదే భారం.
చూడు చాలా మంచి పిల్లలా కనిపిస్తున్నావు. ఇలా ఒంటరిగా తోడు లేకుండా ప్రయాణాలు చేయకూడదు. అందరూ నాలాంటి మంచివాళ్ళు మహానుభావులే ఉంటారా? దేశం ఈ మధ్య చాలా చెడిపోయింది. హోప్లెస్.
హ్మ్, ఏదేమైనా నాలాంటి వాళ్ళ జీవితంలో పోరాడక తప్పదు కదా సార్.
ఓ పని చేద్దాం, నీకు అభ్యంతరం లేకపోతే ఓ చోట నువ్వు భద్రంగా ఉండే ఏర్పాటు నేను చేస్తాను.
నాకు సాయం చేయబోయి మీ పేరుకి
ఖచ్చితంగా రిపేర్ వస్తుంది. అలాంటి వాటికి భయపడితే నాలాంటి త్యాగశీలు త్యాగాలు చేయగలిగేవారా? చూడు, నువ్వు బాగా చదువుకున్నదానివి కదా, నీకు మంచి ఉద్యోగం దొరికి సెటిల్ అయ్యే వరకు ఇక్కడే ఉంది.
చాలా థ్యాంక్స్ అండి.
పద.
ఆ,
ఆగాగు నేను ముందు వెళ్తాను. నా వెనక హీనపక్షం పది అడుగులు వెనకరా.
ఎందుకండి?
ఈ ఊరి జనాది ఒక టైపు.
ఆహా.
ఆ, పది అడుగుల దూరంలో ఉండడం నాకు కూడా సేఫే. One two three four five six seven eight nine ten. ఇప్పుడు రా.
ఛే ఏదో టీ కొట్టు దీని బదులు సారా కొట్టు పెట్టుకొని ఉంటే లాభం ఉండేది. ఒసే కాంతం, ఇక బేరాలు రావు గాని వెళ్ళి గిన్నెలు కడుగు.
ఆ. ఉమ్?
నువ్వు ఊనకే దయ్యంలాగా నాకు భయం వేస్తుంది నేనే కడుక్కుంటాలే ఆ, అరే రే చిన్నబాబు దండాలు చిన్నబాబు.
దండాలు బాబు.
దండాలు దండాలు. గోవిందయ్య బాగున్నావా?
ఆ బాగున్నాను. చైనా టీ కలపమంటారా?
చైనా టీ వద్దు, జపాన్ కాఫీ వద్దు, చిన్న పనుంది.
చిన్న పనే?
ఆ.
ఏమిటి బాబు?
ఈ అమ్మాయి వ్యవహారం.
అమ్మాయి వ్యవహారమా?
అలా ఆవులించావేమిటయ్యా?
హ, అది కాదు మీరిద్దరూ కలిసి చదువుకున్నారా?
అదంతా నీకెందుకయ్యా? నాకు బాగా కావలసిన అమ్మాయి.
ఆ.
వాళ్ళింట్లో గొడవపడి వచ్చేసింది తనకేదైనా ఉద్యోగం దొరికేదాకా మీ దగ్గర ఉంచుదామని.
ఆ. భేష్ భేష్.
ఏమే?
అలాగే బాబు, మీ మాట కాదంటావా?
ఉంచేయండి బాబు, మావిడ గొడ్డుబోద్దయింది నన్ను అనుకున్నాను లేవే, ఈ అమ్మాయిని ఇక్కడే ఉంచితే ఆ పని ఈ పని చేస్తూ ఏదో నా చేతి కింద పడి ఉంటుంది.
ఆ. ఉమ్?
చేతి కింద కాలు కింద పడుంటుందా? ఇతని వ్యవహారం నాకే నచ్చలేదు, పద.
బాబు, మా మామ మాటలు పట్టించుకోకండి బాబు, అన్నీ సొల్లు కబుర్లే. అమ్మాయి
ఇంకో ముఖ్యమైన విషయం, ఈ అమ్మాయిని ఇక్కడ ఉంచారన్న విషయం ఈ ఊళ్ళో ఎవరికీ తెలియకూడదు. ముఖ్యంగా మా బామ్మకు అసలు తెలియకూడదు.
ఆ? పెద్దమ్మ గారికి తెలియకుండా ఉండాలంటే కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది
తెలుసు గోవిందు నీ సంగతి నాకు తెలుసు ఉమ్.
ఇది పెద్దమ్మ గారికి తెలియకుండా ఉండడానికి మరి ఈ అమ్మాయి ఇక్కడ ఉండడానికి కొద్దిగా తేలిగ్గా ఉంది.
ఉమ్. ఆ అమ్మాయి కూడా చాలా తేలిగ్గా తింటుంది, నువ్వు నన్ను తినకు. చూడు, నీకేం భయం లేదు, ఇక్కడే ఉండు, నేను అప్పుడప్పుడు వచ్చి చూస్తుంటాను.
చాలా థ్యాంక్స్ అండి.
ఈ మాట ఇప్పటికి ఇరవై సార్లు చెప్పావు. బిఏ చదువుకుని ఇది ఒక్కటే నేర్చుకున్నావా? వస్తా.
నీ పేరేమిటమ్మా?
సీత.
కేశవ, నారాయణ, మాధవ, గోవింద, హృషికేశ. ఒసే మంగా!
అమ్మా!
పప్పుడికి అవసరం వస్తుంది, పొయ్యి మించి దించేసావా?
ఆ, దించేశానమ్మా.
సరే. కేశవ, నారాయణ, మా ఒరే మాధవ, ఒరే పొ- పోలయ్య ఆవుకి దూడకి నీళ్లు పెట్టావా?
పెట్టేశానమ్మా.
ఆ, ఎక్కడ వదిలాను? ఆ, సరే, మొదటి నుంచి వస్తే సరే.
బామ్మ, చేస్తే జపం చెయ్యి, చూస్తే పనులు చూడు, రెండు కలిపి చేశావంటే దేవుడు కోపం వస్తుంది.
ఏం రాదురా, ఆ దేవుడికే తెలుసు నాకెన్ని బరువులు బాధ్యతలు ఉన్నాయో, అవన్నీ చుట్టం అలవాటైపోయింది. ఒరే నాయనా, అట్టా నిలబడు.
ఏమిటి బామ్మ? ఏమిటి బామ్మ అలా చూస్తున్నావు?
రాజా, నీ ముఖంలో నాకు నీ తండ్రి కనిపిస్తున్నాడు రా. మూడు పదులు నిండకుండానే వాడికి నూరేళ్లు నిండిపోయాయి.
బాధపడకు బామ్మ, ఆ మిగతా డెబ్బై ఏళ్ళు నేను బ్రతుకుతానుగా.
నా బంగారు తండ్రి, నా ఆయుష్ కూడా పోసుకుని నువ్వు వెయ్యేళ్ళు బ్రతకాలి నాయనా.
అబ్బా, ఈ ముద్రేమిటి బామ్మ పసిపిల్లాడిలాగా? ఇప్పుడు నేను మగాణ్ణి, పురుషుణ్ణి.
ఉమ్, గొప్ప పురుషువి నువ్వు ఎంత పెద్దవాడివైనా నాకు పసుకున్నవేరా నాన్న నువ్వు నాకు పసుకున్నవే.
ష్, అబ్బా, ఈ పిట్టల్ని కొట్టుకొచ్చేపటికి మహాశ్రమ అయిపోయింది నాకు. కిష్టయ్య, రే కిష్టయ్య!
వచ్చాడ్రా పెట్టాలి దొరా.
ఏమిటి తాతయ్య?
చూసావా మీ తాతయ్య ప్రతాపం?
ఏమిటి ఇవన్నీ నువ్వు కొట్టినయే?
ఆ ఈ పిట్టలు నాకు బఠానీలతో సమానం రా. ఇవాళ నా చేతుల్లోంచి ఓ పులి తప్పించుకుపోయింది, అదే కొంచెం బాధగా ఉంది నాకు.
ఏమిటి పులే?
Yes, elephant.
ఆ?
నేను పిట్టల్ని కొడుతుంటే వెనక నుంచి భౌ భౌమని మురుగుతూ వెళ్ళిపోయింది పులి.
భౌభౌమంటూ పులి వెళ్ళిపోయిందా? భౌభౌం అనేది కుక్క కదా.
రేయ్, మీ తాత ఇంకొంచెం సేపు మాట్లాడితే సింహం తుమ్మిందని కోతి మాట్లాడిందని అని జోలుకూతలు కూస్తాడు. ఒక్కటి నిజం కాదు.
చూసావా తాతయ్య, బామ్మ నిన్ను నమ్మడం లేదు. ఈసారి వేటకెళ్ళేటప్పుడు బామ్మని తీసుకెళ్ళు, తేలిపోతుంది.
ఆ, అది ఒక్కటే తక్కువ సంబడం. ఈయన ఏటకెడుతున్నాడో ఎక్కడికెడుతున్నాడో ఎవడికి తెలుసు? ఎవడు చూశాడు?
అంటే ఏం నీ ఉద్దేశం? నేను ఎవడో వేటగాడికి పది రూపాయలు ఇచ్చి వాడు కొట్టిన పిట్టల్ని కొనుక్కొచ్చినట్టు మాట్లాడతావేంటి?
అది అదే జరిగింది అదే.
సురయ్య సురయ్య ఏమిటి నువ్వు ఇలా చేశావు
ఎవడ్రాడు
ఏం చేశాను బాబాయ్
బాబాయ్ చూసావు బామ్మ
అవునరా నేను చెప్పిండ్లా ఆ పిల్లకాయలతో గోళీలాడి ఆయన పరువు మన పరువు ఏనాడు పెన్నలో కొట్టుకుపోయింది.
అంటే మేము మేము ఫ్రెండ్స్ ఫ్రెండ్స్.
సిగ్గు లేకపోతే సరి.
అమ్, అమ్, ఏంటి బాబాయ్ చెప్పు.
నువ్వు ఆ కోయడికి పది రూపాయలు ఇచ్చావు కదా ఆ పది చాలదు ఇంకో పది పట్టమని గొడవ చేస్తున్నాడు.
అమ్, అదే కోయవాడికి పిల్లాడు పుడితే పది రూపాయలు బహుమానం ఇచ్చాను. సడన్ గా వాడికి ఇంకో పిల్లాడు పుట్టినట్టున్నాడు ఇంకో పత్తెమ్మని బాబాయ్ని పంపాడు.
డబ్బు పిల్లాడి కోసం కాదు నువ్వు కొన్న ఈ పెట్ల కోసమే.
ఛీ, ఎధవా, పో బయటికి వెళ్ళు పో.
నువ్వు బయటకు వస్తావుగా అప్పుడు చెప్తా నీ పని.
ఆ నేనంత తెలివి తక్కువ వాడినా?